హలో నమస్తే, నేను journalist ynr. రెండు రాష్ట్రాల ఎన్నికల ఫలితాలు ఎన్డీఏను ఖచ్చితంగా సంతోషపెట్టాయి. హర్యానాలో విజయం సాధించటం అనేది ప్రధాని మోదీకి, భారతీయ జనతా పార్టీకి సంతోషాన్ని ఇచ్చింది. రాబోయే రెండు రాష్ట్రాల ఎన్నికలకు ముందు, రెండు కీలకమైన రాష్ట్రాల ఎన్నికలకు ముందు జార్ఖండ్, మహారాష్ట్రలో ఎన్నికలు జరగబోతున్నాయి వచ్చే నెలలో. సో ఆ రెండు రాష్ట్రాల్లో ఎన్నికలు జరగడానికంటే ముందు జరిగిన ఈ రెండు రాష్ట్రాల ఎన్నికలలో జమ్మూ కాశ్మీర్ పైన భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి పెద్దగా హోప్తో ఏం లేదు. కానీ హర్యానాకు సంబంధించి సిట్టింగ్ స్టేటు, వాళ్ళు ప్రస్తుతం గడిచిన రెండు దఫాలుగా అధికారంలో ఉన్న రాష్ట్రం, మళ్ళీ అక్కడ విజయం సాధించకపోతే జమ్మూ కాశ్మీర్ ఎలాగోపోతుంది, హర్యానా కూడా పోతే రెండు రాష్ట్రాలు ఓడిపోతే మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికలకు ముందు అది తమకు ఇబ్బందికర పరిణామంగా మారుతుంది అంటూ భారతీయ జనతా పార్టీ ఆందోళన చెందుతూ వచ్చింది. ఈ నేపథ్యంలోనే హర్యానా పైన స్పెషల్ ఫోకస్ పెడుతూ వచ్చింది. ఆ ఫోకస్ కాస్త బెటర్ రిజల్ట్ని భారతీయ జనతా పార్టీకి ఇచ్చింది. భారతీయ జనతా పార్టీ అక్కడ విజయం సాధించింది. భారతీయ జనతా పార్టీ హర్యానాలో విజయం సాధించి హ్యాట్రిక్ నమోదు చేయడంతో మోదీ సంతోషంగా ఉన్నారు, బీజేపీ సంతోషంగా ఉంది. కానీ బీజేపీ మిత్రులు మాత్రం ఖచ్చితంగా సంతోషంగా ఉండే పరిస్థితి కనపడట్లేదు. సో ఎన్డీఏ కూటమి విజయం సాధిస్తే బీజేపీ మిత్రులు ఎందుకు సంతోషంగా ఉండరు అంటే రాజకీయ సమీకరణలు చూసిన వాళ్లకు అది ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు కేంద్రంలో ఎన్డీఏ సర్కారు నితీష్ కుమార్, చంద్రబాబు నాయుడు గారి యొక్క మద్దతుతో నడుస్తుంది. వీళ్ళిద్దరి మద్దతు లేకపోతే కేంద్రంలో ప్రధాని మోదీ మూడోసారి ప్రధానమంత్రి అయ్యే పరిస్థితి ఉండేది కాదు అనేది రాజకీయాలు గమనిస్తున్న వాళ్ళకి ఎవరికైనా అర్థమయ్యే విషయం. ఈ రెండు రాష్ట్రాల ఎన్నికల్లో జమ్మూ కాశ్మీర్, హర్యానాలో కనుక బీజేపీ ఓడిపోయి ఉంటే ఎన్డీఏ పైన, ఎన్డీఏలో చంద్రబాబు నాయుడు గారికి కావచ్చు, నితీష్ కుమార్ కావచ్చు, వీళ్ళకి సంబంధించిన పట్టు పెరిగేది, వీళ్ళకి సంబంధించిన బార్గెనింగ్ కెపాసిటీ పెరిగేది, వీళ్ళు ఎన్డీఏలో వాళ్ళకి సంబంధించిన ప్రాధాన్యత మరింత పెరగడానికి సంబంధించిన అవకాశం ఉండేది. సో ఇప్పటికే రెండు రాష్ట్రాలు ఓడిపోయావు, ఇంకో రెండు రాష్ట్రాలు ఎన్నికలు ఉన్నాయి. సో నితీష్ తోటో లేకపోతే చంద్రబాబు నాయుడు గారితోటో ఇప్పుడేం ఇబ్బందులు తెచ్చుకోకూడదు అంటూ ఎన్డీఏ కొంత ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండడానికి సంబంధించిన అవకాశం ఉండేది. బట్ ఈ రెండు రాష్ట్రాల ఎన్నికల తర్వాత ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీలో జోష్ కనపడుతోంది. భారతీయ జనతా పార్టీని వదిలేసి ఇంకెవరో వెళ్ళిపోతారు లాంటి ఆలోచన కూడా ఖచ్చితంగా ఆ పార్టీ ఇప్పుడు చేసే పరిస్థితి లేదు. ఆ పార్టీని వదిలి వెళ్ళాలనే ఆలోచన కూడా అటు నితీష్ కుమార్ కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు చేసే పరిస్థితి కూడా లేదు. సో ఎన్డీఏకి సంబంధించిన మిత్రులంతా కూడా భారతీయ జనతా పార్టీ విజయం సాధించిన నేపథ్యంలో తమకున్న ప్రాధాన్యత పెరుగుతుంది అని ఆశించలేరు. సో తమ అప్రాధాన్యంగా మారిపోతామా లాంటి ఆందోళన వాళ్ళలో కనపడుతుంది. సో ఇక్కడ ఇది రివర్స్ చేసి చూస్తే ఇండీ కూటమికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం ద్వారా, హర్యానాలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం ద్వారా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మిత్రపక్షాలు సంతోషంగా కనపడుతున్నాయి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మిత్రపక్షాలుగా ఉన్న తేజస్వి యాదవ్ కావచ్చు, మమతా బెనర్జీ కావచ్చు, అరవింద్ కేజ్రీవాల్ కావచ్చు, మరికొంతమంది ఈవెన్ స్టాలిన్కి పెద్దగా కాంగ్రెస్ పార్టీతో డిస్టర్బెన్సెస్ లేవు, కానీ వీళ్ళ ముగ్గురికి కాంగ్రెస్ పార్టీతో కొంత సీట్ల పంపకాల అంశానికి సంబంధించిన డిస్టర్బెన్స్ ఉన్నాయి, ఈవెన్ అఖిలేష్ యాదవ్ కూడా. సో వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి కొంత తగ్గుతుంది. హర్యానాలో, జమ్మూ కాశ్మీర్లో కాంగ్రెస్ పార్టీ కనుక గెలిచి ఉంటే మీరు మాతో రావాల్సిందే, మీరు రాకుండా ఎక్కడికి పోతారో తరహా ధోరణి కాంగ్రెస్ పార్టీలో కనపడేది. సో కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ ఇప్పటికే 99 లోక్సభ స్థానాలు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ యాటిట్యూడ్లో చేంజ్ కనపడుతోంది. లోక్సభలో కావచ్చు, మిత్రపక్షాలతో డీల్ చేసే సందర్భంలో కావచ్చు. ఈ రెండు రాష్ట్రాలు కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచుంటే తమకు సంబంధించిన ప్రాధాన్యత పెద్దగా ఉండేది కాదు. సో మా పైన పెత్తనం చేసే పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉండేది లాంటి ఆందోళన బీహార్లో ఉన్న తేజస్వి యాదవ్ కావచ్చు, అఖిలేష్ యాదవ్ కావచ్చు, మమతా బెనర్జీ కావచ్చు, వీళ్ళు ఈవెన్ కేజ్రీవాల్ కావచ్చు, ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు బీహార్ ఎలక్షన్లు రాబోతున్నాయి, నెక్స్ట్ ఇయర్ బీహార్ ఎలక్షన్స్ ఉన్నాయి. సో ఢిల్లీ ఎన్నికలు రాబోతున్నాయి. ఈ ముందు ఢిల్లీ ఎన్నికలకు, బీహార్ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఈ ఓటమి ద్వారా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మిత్రపక్షాలుగా ఉన్న తేజస్వి యాదవ్కు సంబంధించిన బార్గెనింగ్ కెపాసిటీ కాంగ్రెస్ పార్టీతో పెరుగుతుంది. అరవింద్ కేజ్రీవాల్కు సంబంధించిన బార్గెనింగ్ కెపాసిటీ కాంగ్రెస్ పార్టీతో పెరుగుతుంది. మహారాష్ట్ర ఎన్నికలకు సంబంధించిన అంశాన్ని కూడా ఇక్కడ ప్రస్తావించాలి. మహారాష్ట్రలో కూడా ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అలాగే ఉద్ధవ్ థాక్రే అలాగే ఎన్సీపీ కలిసి మహావికాస్ అఘాడీని ఏర్పాటు చేశాయి. సో ఈ అఘాడీ సీట్ల పంపకాల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మేము లీడ్ చేస్తాం, మేము ఆ రెండు రాష్ట్రాల్లో గెలిచేసాం, మహారాష్ట్ర మేము గెలవబోతున్నాం అని మాట్లాడే పరిస్థితి లేకుండా పోయింది ఇప్పుడు. సో అక్కడ ఉద్ధవ్ థాక్రేని ఫేస్గా పెట్టి ఎన్నికలు పోదామంటే ఓకే వెళ్దాం అని కాంగ్రెస్ పార్టీ ఒప్పుకోవాల్సిన పరిస్థితి కనపడుతుంది. ఈవెన్ జార్ఖండ్లో కూడా, జార్ఖండ్లో కాంగ్రెస్ పార్టీ మద్దతుతో కాంగ్రెస్ పార్టీ కూడా కూటమిలో ఉంది, అక్కడ హేమంత్ సోరెన్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. సో అక్కడ కూడా సీట్ల సర్దుబాటు అంశానికి సంబంధించి వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ తమపై పెత్తనం చేయకుండా, కాంగ్రెస్ పార్టీ తమను ఇబ్బంది పెట్టే పరిస్థితి లేకుండా మేమే కాంగ్రెస్ పార్టీకి సీట్లు ఇచ్చే పరిస్థితికి ప్రస్తుత ఎన్నికల ఫలితాలు కారణమయ్యాయనే ఆలోచన ఇండీ కూటమికి సంబంధించిన మిత్రపక్షాల్లో కూడా కనపడుతుంది. సో ఇది ఒక ఆసక్తికరమైన పరిణామంగా చూడాలి. బీజేపీ విజయం సాధించడం అనేది ఎన్డీఏలోని మిత్రపక్షాలకు పెద్దగా సంతోషపెట్టే వార్త కాదు. కానీ సో ఇండియా కూటమి ఓడిపోవడం అనేది ఇండియా కూటమికి సంబంధించిన మిత్రపక్షాలని ఖచ్చితంగా సంతోషపెట్టబోతుంది అనేది ఎన్నికల ఫలితాలు, ఆ తర్వాత సమీకరణలను బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది.